Hi guys, welcome back to Purnapillaa YouTube channel. ఎవరైతే కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఊళ్ళో పెద్దాపురంలో అయితే exhibition అయితే పెట్టారు. దాన్ని చూడడానికి అయితే మేమైతే వచ్చేసాము.
ఇది exhibition ఎంట్రన్స్ అండి. సండే కదా, క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉన్నారు. ఈ సండే వెళ్దాం అనుకుని వెళ్తున్నాము. ఇది exhibition సెట్టింగ్ ఎంట్రన్స్ అండి. అదిగో అందరూ కూడా ఎంట్రన్స్. పక్కనే మనకి టిక్కెట్లు ఇస్తున్నారు. అక్కడ మేము బండి పార్క్ చేసి టిక్కెట్లు తీసుకోవడానికి వెళ్తున్నామండి. ఒక్కొక్కరికి మనిషికి 40 రూపీస్ టిక్కెట్. మేము 3 మెంబర్స్ కదండి, నేను, పూర్ణి, మా ఆయన, మొత్తం ముగ్గురు. మొత్తం ఒక్కొక్క పర్సన్కి చిన్నపిల్లలు 3 సంవత్సరాల లోపు అయితే తీసుకోక్కర్లేదు. 3 సంవత్సరాలు దాటితే మాత్రం టికెట్ తీసుకోవాలి. ఆల్రెడీ అదిగోండి టిక్కెట్లు తీసుకున్నాము. టిక్కెట్లు తీసుకున్నాక బైక్ పార్కింగ్ రసీదు, అతనికి డబ్బులు ఇస్తున్నాను అనమాట. డబ్బులు ఇచ్చి లోనకి వెళ్ళడానికి వెళ్తున్నాము. రండి మాతో పాటు మీరు కూడా exhibition చూద్దరు ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్. అదిగో ఎంట్రన్స్, మేమిద్దరం నడుచుకుంటూ వెళ్తున్నాము. ఈ సెట్టింగ్ ఏంటన్నది నాకు అర్థం కాలేదు, కానీ కార్ సెట్టింగ్లా ఉందండి. కార్ సెట్టింగ్ ఏమో అనుకుంటున్నాను. ఆ సెట్టింగ్ ఏంటన్నది నాకు అర్థం కాలేదు. ఇలా నడుచుకుంటూ మనం ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లోకి వెళ్ళి exhibition చూసి వచ్చేద్దాం. రండి మాతో పాటు మీరు కూడా. ఇప్పుడైతే లోనకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్, నాతో పాటు మీరు కూడాని. అక్కడి నుంచి ఫోటో తీసుకుందాం అనుకున్నాము. తీయమంటే మా ఆయన నడని లోనకి తీస్తానులే తర్వాత అన్నాడు. సరే అని అక్కడి నుంచి మేము లోనకి వెళ్తున్నాము. ఇటు పక్క చిన్ని చిన్ని బొమ్మలు అలాంటివి పెట్టారండి. అదిగోండి చోటా భీము, మోటు పతులు అలాంటి చిన్నపిల్లల్ని ఆకర్షిస్తారు కదా రుద్ర గట్టనే. ఆ ఫొటోస్ దగ్గర నుంచుని పిల్లలు ఫొటోస్ తీసుకుంటారని పెట్టారు. అవి చూసి ఇంకా లోనకి వెళ్ళిపోదామని లోనకి వెళ్తున్నాము. ఇది ఎంట్రన్స్, లోనకి ఎంట్రన్స్ అండి ఇది. ఇది దిగిన తర్వాత ఆ కింద అన్నిని ఫోటోషూట్ కోసమని బొమ్మలు పెట్టారు. ఆ బొమ్మలు ఎంట్రన్స్లోనే చిన్న చిన్ని టాయ్స్ గట్టా పెట్టి అమ్ముతున్నారు. అంటే చిన్నపిల్లలు ఏడుస్తారు కదా చూడగానే. అక్కడ బటర్ఫ్లై అనమాట. ఫోటోషూట్ కోసం అందరూ ఎక్కువగా అక్కడ ఉన్న బటర్ఫ్లై ఇవన్నీ యూజ్ చేసుకుంటూ అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. అక్కడ థీమ్ బాగుంది, బటర్ఫ్లై పెట్టారు. తర్వాత ఏనుగులు, పులులు ఇలాగ అన్ని బొమ్మలు పెట్టారు. మనం వెళ్ళి అక్కడ నుంచి ఫొటోస్ తీసుకోవచ్చు. డాడీ డాడీ నాకు ఫొటోస్ తీయని పూర్ణ అనమాట. చూడండి ఏకంగా బాణం వేసేస్తుంది. ఇదటి అక్కడ అడవిలోంచి బాణం వేసేసుకుంటే అలా పులికి వేసేస్తుంది అంటండి. చూడండి వేసేస్తుంది పులికి. పులి దగ్గరికి వెళ్ళంటే అక్కడ పూర్ణి ఏం చేస్తుందో, నేను పులిని ముట్టేసుకున్నా పులిని ముట్టేసుకున్నా అని చెప్పి కామెడీ చేస్తుంది అనమాట. అలా మొత్తం ఫోటోషూట్ అంతా జరిగాక ఇదేమోని సీ షిప్పు ఇవన్నీ వాటర్ ఉన్న ఫోటోషూటు. అలా సరదాగా నుంచుని మేము అందరం ఫోటోషూట్ చేసుకున్నాం.
ముగ్గురు తీసుకుందామంటే ముగ్గురికి అవ్వలేదు, తనకు తీసాము. నేను ఈ లోపల అవన్నీ ఏటి థీము, అవతార్ థీమ్ కూడా పెట్టాడు. అవతార్ దగ్గర నుంచి ఫోటో దించుకున్నాం మేము సరదాగాని. ఇదేమో పారాషూట్ అండి. పారాషూట్ మీద నుంచి ఎగిరిపోతుంది అనమాట. పారాషూట్ ఎక్కడ అడవిల్లోకి వెళ్ళిపోతుందంట. అమ్మ నేను అడవిలోకి వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నానని జోకులేస్తుంది. సరే అయితేనే అని. ఇదంట అది ఆవిడ అంత బిల్డింగ్ కట్టుకోవాలంట, అంత బిల్డింగ్లో ఉండాలంట అని చెప్తుంది అక్కడ. అమ్మ అమ్మ ఈ ఇల్లు బాగుంది కదా మమ్మీ అంటుంది. అది ఇల్లు కాదు, ఉయ్యాలు ఇవన్నీ ఉన్నాయి అక్కడ ఇంట్లోని అని మేము అనుకుంటున్నాం. టీవీలో చూస్తాం కదా అంటుంది. అలా ఫోటోషూట్ చేసుకుంటూ అలా ముందుకి ఎగ్జిబిషన్లోకి ఎంటర్ అవ్వం. ఎగ్జిబిషన్లోకి ఎంటర్ అవ్వగానే ఆ పక్కన మొత్తం అన్ని స్టాల్స్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా exhibition అంతా ఒకసారి చూద్దరికాయి. ఆ ఎదర గాజుల కొట్లు, బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి. నాకు ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు బాగానే గేమ్స్ ఆడడం అంటే చాలా ఇంట్రెస్ట్. అక్కడ ఏ బొమ్మ అన్నా బాల్ అన్నా ఓన్లీ 50 రూపీస్. ఇక్కడ వస్తువులు 10 రూపీస్ కానీ స్టార్ట్ అవుతాయి. స్టాల్స్ ఇవన్నీ అన్నీ పెట్టారు. ప్రతిదీని పెన్నులు ఇవన్నీ స్టాల్స్ అంటే మీకు తెలుసు కదా ఎగ్జిబిషన్లో ఏముంటాయో, ఇంకా అవే స్టాల్స్ అన్నీ ఉంటున్నాయి ఎగ్జిబిషన్లోని. ఆ పక్కన గాజులు, బొట్లు, రబ్బర్ బ్యాండ్లు చాలా చాలా ఉన్నాయి. అలా చూసుకుంటూ నడుచుకుంటూ అలా ఎగ్జిబిషన్లోనికి వెళ్తున్నాం. మనం వచ్చేటప్పుడు చూద్దాంలే, ప్రస్తుతానికి ఆల్రెడీ చూస్తాం కదా అన్నీ, వచ్చేటప్పుడు అనుకో కొనుక్కుని ఇలా బయటకు వెళ్ళిపోవచ్చులే అని ముందు మేము ఇంకా లోనకి స్టాల్స్ లోనికి వెళ్ళలేదు. హ్యాండ్ బ్యాగ్స్ అక్కడ చిన్న చిన్న 5 రూపాయలు 5 బేసులు బిళ్ళలు లాంటివి గట్టా ఉండి కదండి. అప్పుడు మనం పెప్పర్మెంట్ టైప్లోని 5 బేసులు బిళ్ళలు టైపు ఉండి కదా, చేత్తో లాక్కుని దారంతో అలాంటి బిళ్ళలు గట్టా పెట్టి అమ్ముతున్నారు. అక్కడ బాల్స్ కొడితేనే గేమ్ ఆడడానికి అనమాట. ఏ గేమ్ అన్నా 50 రూపీస్ అని రాసి ఉంది. ఆ బాల్స్ వేద్దామంది. మేము ఎప్పుడు కొట్టినా నాకేమీ రాదు. ఇవేమో వాటర్ కాయిన్, వాటర్లోనేమో ఇదేంటి గిన్నె పెట్టారండి. ఆ గిన్నెలో మనకు 3 కాయిన్స్ ఇస్తాడంట. 3 కాయిన్స్ ఆ గిన్నెలో పడితే ఒక కాయిన్ పడ్డా అక్కడ ఉన్నది ఏదన్నా బొమ్మ ఇస్తారనమాట. వాటర్ డొక్కులను పెట్టాడు. 40 రూపాయలు ఆ గేమ్ అన్న. సర్లే మేము ఆడినా కూడా ఏది రాదులే, నాకు ఎలాగా రాదు. నేను మాత్రం బాల్స్ గేమ్ అంటే ఇష్టమని బాల్స్ వేసుకుందాం తప్పుని. నెంబర్స్లో 5 బాల్స్ ఇస్తాడు కదా, 5 బాల్స్ ఎన్ని నెంబర్లు పడతాయని లాస్ట్లో మనకి ఏ గిఫ్ట్ వస్తుందో ఆ నెంబర్ని పట్టిస్తాడు కదా, అవన్నీ నెంబర్స్ పెట్టు. కానీ ఇక్కడ ఉన్న ట్రిక్ మాత్రం మనకి నెంబర్కి వచ్చింది ఏ లేదనుకో. ఈ గేమ్లో ట్రిక్ ఏంటంటే వాళ్ళు యూజ్ చేసేది పెద్ద నెంబర్లకేమోని వడకట్టు, సబ్బు పెట్టి, బాక్సు, చేట, దువ్వెన ఇవన్నీ పెట్టారు. బాగా చిన్న నెంబర్లకేమో ఇదేంటి వాషింగ్ మిషన్లు ఇవన్నీ పెట్టారు. ఆల్మోస్ట్ అక్కడ ఆడిన ప్రతి ఒక్కరికి చాలామందికి వడకట్టు, చేట, బాక్సు, సబ్బు పెట్టి ఇవే వచ్చినాయి. మేము చూస్తూ ఉండగానే మేము కూడా సరదాగా గేమ్ ఆడుతున్నాము. మాకు కూడా చాలా పెద్ద నెంబర్ వచ్చిందండి. ఎందుకే మాకు ఏది వస్తుందో అన్నది ఆడుతున్నాం కదా, చూడండి మీకు తెలుస్తుంది లాస్ట్లో, మీరే నవ్వుతారు మాకు ఏమొచ్చిందో చూసి. మీ ఇంకా పెద్ద నెంబర్లకి గడియారం, మిక్సీ, బకెట్లు ఇవన్నీ పెట్టాడు. అవన్నీ ఇవన్నీ చిన్న నెంబర్లు. పెద్ద నెంబర్లకి ఏమోని ఇదిటి దువ్వెన, సబ్బు పెట్లు అన్నాను కదా. మాకేమొస్తుందా అన్నది. అదిగో 3 బాల్స్ వేసాం. నేను సగం, పూర్ణి సగం, ఇద్దరు పంచుకున్నాం బాల్స్. ఏదన్నా వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేసాం, ఆఖరికి వచ్చింది చూద్దరు కానీ ఎక్స్పెక్ట్ చేసిన దానికి చాలా పెద్ద గిఫ్ట్ వచ్చింది. అదేంటో మీరే చూద్దరు కానీ. అంత అలాగే వేసాం జాయిగా. మేము అనుకున్నది ఏదన్నా అక్కడ ఏ గడియారము, పూర్ణేమో టెడ్డీ బేర్ కావాలంది, నేనేమో గడియారం దాని గురించి అనుకుని వేస్తున్నా. కానీ మాకు అంతకన్నా పెద్ద గిఫ్ట్ వచ్చిందండి. మాకు అక్కడ 26వ నెంబర్ వచ్చిందండి. 26వ నెంబర్ వచ్చిందని మేము ఇద్దరం లెక్క కట్టుకుంటా అక్కడ ఏ వచ్చిందో అని చూస్తుల్లోకి మా మైండ్ షాక్ అవ్వింది. అతను వచ్చి లోపల లెక్కెడుతున్నాడు. మాకన్నా ముందేసిన వాళ్ళకేమో అని చాట వచ్చిందండి. అదిగో పూర్ణి చేతిలో ఉందా గిఫ్ట్ ఏంటి అన్నది. బాక్స్ వచ్చింది. ఎందుకని అంత కష్టపడి ఆడినందుకు మాకు బాక్స్ వచ్చింది. అదేమో మేము అన్నాం కదా పెద్ద గిఫ్ట్, అదే పెద్ద గిఫ్ట్. ఈ లోపలనే వాటర్ రైడింగ్ చేస్తానని పూర్ణి వెళ్ళింది. ఇక్కడ ఈ గేమ్కి 50 రూపీస్ తీసుకుంటున్నారండి. వాటర్ రైడింగ్ 5 మినిట్స్ చేయొచ్చు. అందులోని చిన్నపిల్లలు అందరూ వాటర్ రైడింగ్ చేస్తున్నారు. 50 రూపీస్కి 5 నిమిషాలు చేయొచ్చు. ఈ లోపల చాలామంది కూడా పిల్లలు ఆడుతున్నారు వాటర్ రైడింగ్. కొన్నికున్న బలానికి ఆ పెడలు మొత్తం కూడా ఊడిపోతుంది, అది డ్రైవింగ్ చేయలేకపోతుంది. ఈ బక్కదే అది బరువుగా లాగటం గట్టా చేయలేకపోతుందండి. ఆ పెడల్స్ ఏమో ఊడిపోతున్నాయి. ఆ పిల్లల కన్నా ముందు వెళ్ళిపోదాం ట్రై చేస్తుంది కానీ ఈ బక్కదేమో తిప్పలేకపోతుంది అసలనే. అమ్మ డాడీ అంటుంది. డాడీ అంటే నేను దాని బొబ్బుకు సరిపోవట్లేదని మేము అందరూ జోకులు వేస్తున్నాం అనమాట. అదిగో చూడండి ఎంత కష్టపడుతుందో తిప్పడానికి, చాలా కష్టంగా భారంగా తిప్పుతుంది. మిగతా పిల్లలు ఈ లోపలనేమోని దానికి ఉన్న పెడల్స్ ఊడిపోతున్నాయి. మిగతా పిల్లల పెడల్స్ అందరూ కూడా ఊడిపోతూ ఉన్నాయి. అందరూ కూడా కష్టంగా తిప్పుతున్నారు, ఫ్రీగా మూవ్ అవ్వట్లేదు అది. అందుకు కష్టంగా తిప్పడం వల్ల ఇలా బలం అంతా ఉపయోగించవలసి వస్తుంది. అలా బలం అంతా ఉపయోగించి కష్టంగానే తిప్పుతుంది. ఇంకా పెడల్లో 5 మినిట్స్ అయిపోయిందండి, బయటకు వచ్చేసింది. ఎదురుగుంటా జంపింగ్ జపాంగ్ ఉంది కదండి, జంపింగ్ జపాంగ్ వెళ్ళి ఆడతానంది. సరే సరదాగా ఆడని. ఇది ఈ గేమ్ కూడా 50 రూపీస్ ఛార్జ్ చేశాడు. 50 రూపీస్. మనం ఇది కూడా 5 మినిట్స్ అండి. 5 మినిట్స్ కన్నా పిల్లలు ఎక్కువసేపు ఉండడానికి కుదరదని బయటకు వచ్చేయమంటున్నారు. అందరూ కూడా పిల్లలందరూ జంపింగ్ జపాంగ్ ఆడుతున్నారు.
దీనికి అప్పటికే అక్కడ బలం అంతా అయిపోయింది కదా, మొత్తం వాటర్ గేమ్లోని ఇందులోని జాగ్రత్తల్లోకి మొత్తం బలం అంతా అయిపోయింది. పిల్లలంటే కింగుల్లాగా ఉండాలి. మా పూర్ణి బక్కదానిలా ఉండడం వల్ల ఓపికంతా అయిపోతుంది. ఎలా ఎక్కుతుందో జాయిగా. తర్వాత పక్కన ట్రైన్ ఉంది, ట్రైన్ ఎక్కుతాం అనుకున్నాం. మళ్ళీని నేనైతే ఎక్కనన్నాను, పూర్ణిని ఎక్కిస్తామంటే నేను ఎక్కను అన్నది. ఇదే ఆడతానంటే సరే అయితే ఇదే ఆడైతేనే ట్రైన్ ఎక్కనంటున్నావు కదా అని ఈ గేమ్ని ఆడిచ్చాము. మంచి భలే ఎక్కిస్తానండి బుడ్డి బుడ్డి పిల్లలు గట్టా. అప్పట్లో మనకి ఇలాంటి గేమ్స్ ఉండేవి కాదు. ఇప్పుడు exhibition పెడితే జంపింగ్ గేమ్స్ ఇవన్నీ. అప్పట్లో మనకి ఏంటంటే చిన్న చిన్నవి ఉండి జారీ బల్లల టైపు గట్టని ఇలాంటి గేమ్స్ ఉండేవి కాదు. ఇప్పుడైతే నా పిల్లలకి బోలెడన్ని రకాలు ఆటలాడుకోవడానికి ఎన్ని రకాలు వచ్చేసినాయో మొత్తం అన్నీని. ఎక్కడికన్నా exhibition కి వెళ్ళినా, ఎందుకంటే పార్కుల్లో కూడా ఉంటున్నాయి అన్ని రకాల గేమ్స్. మనకైతే ఇన్ని గేమ్స్ గట్టా ఉండి కాదు. ట్రెండ్ మారికొలిది మొత్తం అందరూ. ఈ లోపలని ట్రైన్ అదే ఎక్కమంటే ఎక్కనంటుంది. ఎక్కువ పూర్ణి అన్న నేను ఎక్కను నా భయం అంటుంది. సరే అయితే exhibition అలా చూసుకుంటూ మొత్తం ఇంకా ఏముందో వెళ్దామని వెళ్తున్నాము. ఇది వాళ్ళ డాడీ ఇద్దరు ఎక్కేవారు. వాళ్ళ డాడీ నేను ఎక్కడమ్మా ఇప్పుడు అన్నాడని, వాళ్ళ డాడీ ఎక్కకపోతే ఏది ఎక్కదు. నేను ఎక్కను డాడీ, నువ్వు ఎక్కుతానే ట్రైన్ ఎక్కుతాను, లేకపోతే నేను ఎక్కను అంది. సరే అయితే సరదాగా అలా చూద్దాంలే అని చూస్తున్నాము. అలా చూస్తూ ఉన్నాం. ఈ లోపల పూర్ణి కూడా ఆడేసుకుని వచ్చాకనే ట్రైన్ చూస్తా అలా ముందుకు వెళ్ళిపోదామని, ట్రైన్ అయిపోయాక ముందుకు వెళ్దామని చూస్తున్నాను. ఈ ట్రైన్ గేమ్ కూడా 70 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారండి. 3 టైమ్స్ తిప్పుతున్నాడు, 3 టైమ్స్కి 70 రూపాయలు. తర్వాత డిస్కో డ్యాన్స్ అంటారు కదా, డ్యాన్సింగ్ గేము. ఇది డ్యాన్సింగ్. ఇది అయితే మేము ఎవ్వరూ ఎక్కం. నాయన కూడా ఇలాగ ఎక్కను, పూర్ణి కూడా ఎక్కదు. ఇలాంటి గేమ్స్ ఎక్కితే చాలా భయంగా ఉంటుంది. మొత్తం మన కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి ఈ గేమ్ ఎక్కితేనే. నాకు చాలా భయం. చూడడం అయితే గేమ్స్ అంటే నాకు చాలా ఇష్టం. మేము ఎక్కువ ఏమీ ఎక్కము. పూర్ణి ట్రైను, నెక్స్ట్ జంపింగు ఇలాంటివి ఉన్నాయి కదా, ఈ ఉయ్యాలు కూడా నేను ఎక్కను, పూర్ణి కూడా ఎక్కనంది. ఎక్కమ్మా అంటేనే వాళ్ళ డాడీ ఇద్దరు ఎక్కనన్నారు. సరే అండి, అయితే టైటానిక్ షిప్ అంటారు కదా అదండి. దీనికి కూడా 70 రూపీసే.
నేను మాత్రముని కొంచెం ముందుకు వెళ్ళాక నాకు ఐస్ క్రీమ్ కావాలని అడిగాను. ఐస్ క్రీమ్ కొన్నారు. కానీ ఎగ్జిబిషన్లో ఐస్ క్రీమ్ చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం. మేమిద్దరం ఐస్ క్రీమ్ తింటున్నాం. తర్వాత చిన్నపిల్లలు ఆడుకునేది అక్కడ ఎదర లవ్ సింబల్ ఫోటోషూట్ కోసం పెట్టాడు. వెళ్ళి అక్కడ చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. అలా కూడా మేమే వెళ్ళి ఫోటో తీసుకుని వచ్చేసాము వెనక్కి. ఇది జెయింట్ వీల్ 80 రూపాయలు ఛార్జ్ చేశారండి. కానీ అంత హైట్ తిరుగుదామంటే పైనుంచి మొత్తం చుట్టూ ప్రదేశాలన్నీ కనిపిస్తున్నాయి. ఇది టోరా టోరా, ఇది కూడా 80 రూపాయలు ఛార్జ్ చేశారు. అటు ఇటు కిందకి పైకి మంచి భలేగా తిరుగుతుంది. కానీ దాని మీద కూర్చున్న వాళ్ళు మాత్రం బాబోయ్ బాబోయ్ అని అరుస్తూ కేకలేస్తున్నారు. చూడడానికి అయితే బాగుంది, ఎక్కడానికి అయితే బాగోదండి. మాకు అందరూ సరదాగా ఎక్కే వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళకైతే ఇవన్నీ కూడా బాగుంటాయి. కళ్ళు తిరగడం ఇవన్నీ ఉన్న వాళ్ళకైతే బాగోదు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.